మాహేంద్ర నీలద్యుతి కోమలాంగి మాతంగ కన్యా మనసా స్మరామి. చతుర్భుజే చంద్రతే నమస్తే నమస్తే జగదేక మాతః నమస్తే. ఖడ్గమాప్నోతి ఏన హస్తస్థితేన వై అష్టాదశ మహాద్వీపా సమ్రాభోక్తా భవిష్యతి ఆరక్తా ధ్యాయేదం భూర్భస్తా వరుణమవసరా ఈశ్వరీమీశ్వరాణాం. వాసిని మహావజ్రేశ్వరి శివదూతి త్వరితే కులసుందరి నిత్యే నీలపతాకే విజయే సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మయి దీపకళానాథమయి విష్ణుదేవమయి ప్రభాకరదేవమయి దేవర్షిణి రసాకర్షిణి గంధాకర్షిణి చిత్తాకర్షిణి ధైర్యాకర్షిణి అనంగకుసుమే అనంగమేకలే అనంగమదనే అనంగమదనాదులే అనంగరేధి అనంగవేదిని అనంగమాలిని సర్వసంక్షోభణ చక్రస్వామిని గుప్తతరయోగిని సర్వసంక్షోభిని సర్వవిద్రావిణి సర్వాకర్షిణి సర్వాహ్లాదిని వజ్రుంభిణి సర్వశంకరి సర్వరంజని సర్వోన్మాదిని సర్వార్థసాధిని సర్వసంపత్తిపూరిణి సర్వమంత్రమయి సర్వద్వంద్వక్షయంకరి సుప్రదమని సర్వవిఘ్న నివారిణి సర్వాంగ సుందరి సర్వ సౌభాగ్యదాయిని సర్వార్థసాధక చక్రసిని అంకుశిని మహాకామేశ్వరి మహావజ్రేశ్వరి మహాభగవానిని మహాస్కంధే మహామాసయే మహామహా శ్రీచక్రనగర సామ్రాజ్ఞి నమస్తే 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 నమః. జై శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవికి దేవికి జయ జయ హే జగదంబికే భక్తవత్సలే పరమ పావని శ్రీ అంబికా దేవికి.
జై జై జగదంబికే భక్తవత్సలే పరాత్పరే పరమ పావని జై.
వందే వందారు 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 వందనం వందానంద భూషణమాశ్రయంతి దుర్గాకరే మంగళాభరణో మే ప్రాప్తం పదం ప్రథమతం మన్మథేన మయ్యాపదే ప్రతిశమంతరవేక్షణార్థం మందార సంకటకరాశంకర్షమోక్షంతే దుష్కర్మ కర్మపణీయతురాయ నమో నారాయణ ప్రణయ నమో శుభకర్మ ఫల ప్రసూతే రత్తే నమోస్తు రమణీయ గుణా ధూపోయం ప్రతిగృహ్యత.
అంబికా దేవాలయంలో సత్రంపాడులో
మా కొబ్బరి కొబ్బరి నీళ్ళు గిన్నె తీసుకురండి.
జరిగినటువంటి ఈ కార్యక్రమం ఈ రోజు నుంచి ప్రారంభం.
కొబ్బరి కొబ్బరి నీళ్ళు గిన్నె.
పది రోజుల పాటు మహావైభవంగా అంబికాదేవి ఆలయంలో అమ్మవారి యొక్క కి ప్రతిరోజు ఒక అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తారు. ఇది పంతొమ్మిదవ వార్షికోత్సవంగా దసరా శరన్నవరాత్రి ఉత్సవంగా మేము జరుపుకుంటున్నాం. ఇక్కడ మన విజయవాడ అమ్మవారికి ఏవైతే కార్యక్రమాలు అలా అవతారాలు ఎలాగైతే ఉన్నాయో అదే మాదిరిగా ఇక్కడ కూడా మనం అదే అవతారాలు ప్రతి ఈ ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుగుతుంది. ఇది పంతొమ్మిదో సంవత్సరం. ఇక్కడ భక్తులందరూ కూడా ఏలూరు వాసులు, ఏలూరు చుట్టుపక్కల పల్లెటూళ్ళు, అలాగే ఇతర ఇతర ఊళ్ళ నుంచి కూడా చాలామంది వచ్చి దర్శనం చేసుకుంటూ వెళ్తున్నారు. అమ్మవారి యొక్క మహద్భాగ్యం, ఆమె ఆశీర్వాదం నిత్యం అందరికీ కూడా అంబికాదేవి యొక్క కరుణా కటాక్షాలు ఉండాలని, అందరూ కూడా ప్రతిరోజు ఉదయం సాయంత్రం వచ్చి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలని, ప్రసాద తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా భగవ భక్తులందరికీ యావత్ మంది భక్తులకి అందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ ఈరోజు బాలా త్రిపుర సుందరి అలంకారంలో అమ్మవారిని మనం సేవించుకుంటున్నాం.
ఏ ఏ ఏ
జరగండి జరగండి.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.